నలుదిక్కుల నుండి వచ్చిన వైఎస్ఆర్ నాయకులకు, ముఖ్య నాయకులకు, ప్రజలందరికీ కూడాను నా నమస్కారాలు. ఈరోజు ఉదయం నుండి నా పరిచయ కార్యక్రమం రేగిడి మండలంలో కుమిరి గ్రామంతో మొదలైంది. అందరు నాయకులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ నాతో పాటు సహకరించారు. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకును చాలా ఉత్సాహంగా నాతో పాటు వెంటుండి ప్రతి గడపని, ప్రతి వీధిని, ప్రతి నాయకుల్ని, ప్రతి కార్యకర్తని నాకు పరిచయం చేస్తూ నన్ను దగ్గరుండి ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ ఈ సభాముఖంగా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలానే రానున్న రోజుల్లో ఇంకొక 4-5 రోజుల్లో నా పరిచయ కార్యక్రమం పూర్తి కానుంది. అది పూర్తయిన వెంటనే మన బూత్ కమిటీలు ఇవన్నీ కూడాను మనం కంప్లీట్ చేసి తద్వారా మనం ఎలక్షన్కి, ఎన్నికలకు సిద్ధం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటు చూస్తే మన ప్రతిపక్ష పార్టీ మన మీద బురద జల్లడం, లేనిపోని మనలో అపోహలు కల్పించడం, తప్పుడు సంకేతాలు ఇవ్వడం మనం రోజు చూస్తున్నాం. వాళ్ళ చేతుల్లో 2-3 పేపర్లు పెట్టుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఎవరు జాయిన్ అవ్వకపోయినా ఒకరిద్దరు జాయిన్ అయినా ఎంతోమంది జాయిన్ అయిపోతున్నారు, చాలా బలం పెరిగిపోతుంది అని అసత్యాలన్నీ ప్రచారం చేస్తున్నారు. వారు వాపు చూసి బలమని ఎవ్వరూ నమ్మడం లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవ్వరూ కూడాను అది నమ్మకండి. మీకు తెలుసు వాస్తవం ఏంటో, మనం ఎంత క్షేత్రస్థాయిలో బలంగా ఉన్నామనేది ప్రతి కార్యకర్తకు, ప్రజలందరికీ తెలుసు. ఈ ధైర్యాన్ని మనం గుండె నిండా నింపుకొని రానున్న రోజుల్లో ధైర్యంగా మనందరం కలిసి ముందుకెళ్దాం. మనతో పాటు మన నాయకులు విక్రాంత్ గారు, చిన్నశ్రీను గారు, బొత్స సత్యనారాయణ గారు, అలానే చంద్రశేఖర్ గారు, బెల్లాన చంద్రశేఖర్ గారు, రాజశేఖరం గారు, ఇలాంటి లెజెండరీస్ మన వెనకుండంగా మనం భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. వీటన్నిటితో పాటు మన జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక పెద్ద శక్తి మన అందరి వెనక ఉందని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం గ్రామాలు పర్యటిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానం అనేది ప్రతి ముసలి వాళ్ళ కళ్ళల్లోనూ, ప్రతి పిల్లల్లోనూ, ప్రతి వ్యక్తుల్లోనూ మనం చూడగలుగుతున్నాం. ప్రతి ఇంట ఆయన ఇచ్చిన పథకాలే. ప్రతి ఒక్కరూ కూడాను ఆయనతో పాటు కలిసి నడవడానికి, ప్రతి ఒక్కరూ కూడాను ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇంతకుముందు ఎవ్వరూ కూడా పట్టించుకోలేనట్టుగా ఉన్న ప్రతి ఒక్క ఇల్లుని కూడాను, ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని అందరినీ కూడాను కలుపుకుంటూ ఈరోజు అందరి అభివృద్ధి ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగిస్తుంది అనడంలో మీకు ఎటువంటి అనుమానం లేదు. అలానే రానున్న రోజుల్లో ఈ సంక్షేమ పథకాలన్నీ మనకి ఉండాలన్నా మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని మనం ప్రజలందరికీ తెలియజెప్పాలి. కళ్ళబొల్లి మాటలు చెప్తూ డబ్బు రూపంలో విస్తారంగా డబ్బు చల్లితే పనులు అయిపోతాయి, ఓట్లు పడిపోతాయి అని తిరుగుతున్న నాయకులకి మన ఓటు అనే ఒక శక్తితో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన నాకు మీ సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఒక వైద్యునిగా మీ అందరికీ నేను ఎలాంటి వాడిని, నా నిజాయితీ ఏమిటి, నేను ఎలాంటిగా మీ అందరికీ కష్టకాలంలో మీతో పాటు ఎలా ఉన్నాను, మీతో కలిసి నడిచాను అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అలానే రానున్న రోజుల్లో ఒక ఎమ్మెల్యేగా అంతే దీనిగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని నాకు ప్రసాదించమని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.